తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఎవరైనా నా దగ్గరికి వచ్చి పని చేయించుకోవచ్చు అని చెప్పేసి ప్రతి మీటింగ్లో నేను చెప్పుకుంటూ వచ్చాను. ఖచ్చితంగా నేను చేసి పెడతాను. ఎందుకంటే మన అధినాయకుడు వాదన కడపలో కానీ అధినేత చెప్పడం జరిగింది. ముఖ్యంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో గతంలో యాభై డివిజన్లో ఒక తెలుగుదేశం ఎక్కడ కానీ లేదు, నాలుగు పంచాయతీల్లో కానీ లేదు. కానీ గత ఐదేళ్లలో కష్టపడిన కార్యకర్తల వల్ల, నా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల, నారా లోకేష్ గారి పాదయాత్ర వల్ల ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఇంత భారీ మెజారిటీతో గెలిపించారంటే అది కేవలం కార్యకర్తల బలం అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ప్రతి కార్యకర్తని నేను కళ్ళలో పెట్టుకొని చూసుకుంటానని చెప్పేసి తెలియజేస్తాను. మొన్నటికి మొన్న మినీ మహానాడులో ఒక కార్యకర్త నాకు అన్యాయం జరిగిందని ఎవరో ప్రోద్బలంతో ఆత్మహత్య ప్రయత్నం చేస్తే నేను దగ్గర నుండి దాదాపు ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బెంగళూరు హాస్పిటల్ పంపించడం చెప్పడం జరుగుతుంది. ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా కానీ నేను ఒప్పుకోను. ఖచ్చితంగా మీకు ఏమి అవసరం ఉన్నా ఇరవై నాలుగు గంటలు నేను అందుబాటులో ఉంటానని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు దేనికంటే గతంలో కేవలం ఇరవై ఏడు మూడు వేలు ఇరవై మూడు వేలు మాత్రమే సభ్యత్వాలు ఉండేవి. కానీ ఈసారి ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో మన యువ నాయకుడు లోకేష్ గారి ప్రోద్బలంతో ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో డెబ్బై ఎనిమిది వేల సభ్యత్వాలు చేయించాడని చెప్పేసి గర్వంగా తెలియజేస్తాను. అవే కాకుండా పది సభ్యత్వాలు పర్మనెంట్ మెంబర్షిప్స్ ఉన్నాయి. దేనికంటే మొత్తం ఎందుకంటే ముఖ్యంగా కోటి సభ్యత్వాలు చేసిన తర్వాత కేవలం వంద రూపాయలకి ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్తో కార్యకర్తల సంక్షేమ అభివృద్ధి వైపు తీసుకెళ్తా ఉన్నాడు. యాక్సిడెంట్ అయితే మనం రీసెంట్ గానే ఒక కార్యకర్త యాక్సిడెంట్ అయితే వాళ్ళ ఇంటికి ఐదు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసి మనం వెళ్ళి ఇంటికి వెళ్ళి పరామర్శించామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ప్ర ప్రతి విషయంలోనూ మన నాయకుడైతే ఏమి, మన యువ నాయకుడైతే ఏమి, కార్యకర్తే అధినేత అని ముందు ముందుకెళ్తా ఉన్నారు. అలాగే అనంతపురం అర్బన్ నియోజకవర్గాన్ని వస్తే అన్న అబ్జర్వర్ గారు ముందుగానే చెప్తున్నా నేను, ఏ డివిజన్లో అయినా ఎవరైనా పోటీ చేయొచ్చు. మీకు ఈ డివిజన్ ఇన్ఛార్జ్గా నేను ఉంటాను, ఈ యూనిట్ ఇన్ఛార్జ్గా నేను ఉంటాను, ఈ క్లస్టర్ ఇన్ఛార్జ్గా నేను ఉంటాను. ఎవరైనా తెలుగుదేశం మెంబర్షిప్ ఉండి కేఎస్ఎస్లో మెంబర్షిప్గా ఉంటే ఖచ్చితంగా పోటీ చేయొచ్చు. పోటీలో చోట లేని చోట ఇనామినస్గా పేర్లు ఇస్తా అని చెప్పేసి అబ్జర్వర్ ముందు చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. నా ఎలక్షన్స్ లో పని చేసినా చేయకపోయినా మళ్ళా చేయకపోయినా చేయకపోయినా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తెలుగుదేశం కుటుంబ సభ్యుడైతే చాలు నేను ఆదరిస్తానని చెప్పేసి ఇంకొకసారి మీ ముందు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం పట్టించుకోవట్లేదు, మమ్మల్ని దగ్గర తీయట్లేదు అనేది ఒక అపవాదు కొంతమంది మాట్లాడుతున్నారు. ఎవరైనా నా దగ్గరికి వచ్చి పని చేయమని అడిగితే ఖచ్చితంగా నేను చేసి పెడతానని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరిలో అందరి ముందులో నేను చెప్తున్నాను. అలాగే మనం అభివృద్ధి వైపు తీసుకు వెళ్తున్నాం అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో. ముఖ్యంగా గత ముప్పై ముప్పై ఐదేళ్ళ నుంచి డంపింగ్ యార్డ్ పెండింగ్ ఉంది. కానీ అక్టోబర్ రెండవ తేదీ లోపల క్లీన్ చేసి అలాగే అక్కడ ఒక ఎంఆర్ఎఫ్ యూనిట్గా నెలకొల్పి నెలకొల్పి కొత్త డంపింగ్ యార్డు ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయడం జరుగుతుంది అక్టోబర్ రెండు లోపల అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. దేనికంటే గంట రెండు గంటల సేపు బయట వెయిట్ చేసిన పరిస్థితి. కానీ ఈరోజు నా ఆఫీసులో ఎప్పుడైనా రావచ్చు, నేను అందుబాటులో లేకపోయినా నాతో పాటు మా పిఎల్ అయితే ఏమి, మా బ్రదర్లు అయితే ఏమి, నాతో పాటు పనిచేసే వాళ్ళు దాదాపు ఐదారు మంది ఉన్నారు. ప్రతి ఒక్కరూ సర్వీస్ చేయడానికి అక్కడ పెట్టానని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఇవే కాకోకుండా నాకు ఆ ఎలక్షన్స్కి పనిచేసినా పని చేయకపోయినా తెలుగుదేశం కార్యకర్తలు చాలా మీరు గుర్తుంటారని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.